Hi friends, welcome to my channel. ఇంతకుముందు కథలో మహాభారతంలోని కుంతీదేవి పాండవులకు జన్మనిచ్చిన విధానము మరియు తిరిగి రాజ్యాన్ని చేరుకున్న విధానము గురించి తెలుసుకున్నాం కదా అండి. ఇంకిప్పుడు గాంధారి కౌరవులకు జన్మనిచ్చిన విధానము మరియు గాంధారి యొక్క తల్లిదండ్రుల గురించి తెలుసుకుందామండి. కథలోకి వెళ్లే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గాంధారి మహాభారత ఇతిహాసంలో హస్తినాపుర అందరాజు ధృతరాష్ట్రుడి భార్య, కౌరవులకు తల్లి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న కాందాహార్, పాత పేరు గాంధార నగరానికి చెందింది. కావున ఈమెకు గాంధారి అనే నామకరణం చేశారు. గాంధారి తండ్రి సుబలుడు, తమ్ముడు శకుని. ధృతరాష్ట్రుడితో వివాహ సంబంధం వచ్చిన వెంటనే గాంధారి ధృతరాష్ట్రుడిని పతిగా భావించి తన భర్త గ్రుడ్డివాడవటం చేత తాను కూడా కళ్లకు గంతలు కట్టుకుంటుంది. తన భర్త పట్ల గాంధారి భక్తిని చూసిన వేదవ్యాసుడు శివుని అనుగ్రహంతో 100 మంది కుమారులు పుట్టడానికి వరమిచ్చాడు. గాంధారి గర్భవతి అవుతుంది. కానీ 2 సంవత్సరాలు అయినా ప్రసవం కాదు. ధృతరాష్ట్రుడి తమ్ముడు పాండురాజు భార్య కుంతి పాండవుల్లో పెద్దవాడికి జన్మనిచ్చిందన్న విషయం విన్న గాంధారి నిరాశ నిస్సహాయతతో కడుపుపై కొట్టుకుంటుంది. ఫలితంగా బూడిద రంగులో ఒక ముద్ద పుడుతుంది. వేదవ్యాసుడు దీనిని 101 భాగాలుగా విభజించి మట్టి కుండలో నిల్వ చేసి మరో 2 సంవత్సరాలు దాచిపెడతాడు. అలా వారిలో మొదట దుర్యోధనుడు జన్మించగా తరువాత 99 మంది సోదరులు, ఒక సోదరి దుశ్శల జన్మిస్తుంది. మొదటి కుమారుడు దుర్యోధనుడు పుట్టే ముందు అనారోగ్య శకునాలు సంభవించటం చూసిన సత్యవతి, వ్యాసుడు, భీష్ముడు, విదురుడు మొదలైన వారు పిల్లవానికి ప్రాణం పోయవద్దని వేడుకుంటారు. తమ రాజ్యానికి గొప్ప విధ్వంసం కలుగుతుందని ముందే చెప్తారు. అప్పుడు ధృతరాష్ట్ర దంపతులు ఆ సలహాను తిరస్కరిస్తారు. ఈ విధంగా గాంధారి కౌరవులకు జన్మనిస్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.